ఇప్పుడు మీరు వైసీపీ రాష్ట్ర సంయుక్తి కార్యదర్శిగా ఉన్నారు ఇంకోటి ఏమంటే పెద్దిరీటిని మీరు గాడ్ ఫాదర్గా భావిస్తున్నారు మనం చూసుకున్నట్లయితే గత రెండు మూడు రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి పెద్దిరీటికి సంబంధించి ఉన్నటువంటి విలువైన వజ్రాలు డబ్బులంతా అంతా ఇతర తరిస్తున్నారని చెప్పి చెప్తు చెప్తున్నారు సో దీనిపై మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నేను కూడా చాలా రోజులుగా చూస్తున్నా ఫస్ట్ మా ముఖ్యమంత్రి మా నాయకుడు మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్తుంటే ఇదే మాదిరి లండన్కి వెళ్ళిపోతున్నాడు ఇంకా రాడు ఇంకో ఫ్లైట్ పోతుంది ఆ ఫ్లైట్లో ఏం పోతుందో నగలు పోతుంది డైమండ్ పోతుంది డబ్బులు పోతానే డాలర్స్ పోతున్నాయి రకరకాల హ్యూమర్స్ వస్తున్నాయి అది ఎవరు చూసారు ఊరికే కేవలము కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉందో వాళ్ళు మాపై మేము మళ్ళీ మెజారిటీతో గెలుస్తామనే బాధతో ఈచ్ఛతో మనసు ఒప్పుకోలేక వాళ్ళ పనికిరాని నిందలు మా జగన్మోడి పైన వేసినారు ఇప్పుడు తీరా చూస్తే మాకు నాకు సర్వసమైన నా గాడ్ ఫాదర్ రామచంద్ర రెడ్డి గారిని పైన వెహికల్స్ టిప్పది వెళ్ళిపోయినాయి లారీలు వెళ్ళిపోయినాయి షిపుల్లో కంటైనర్ కంటైనర్ పోతుంది ఏదో చెప్తున్నారు వీళ్ళంతా చూసి మాట్లాడుతున్నారా ఈయన పంపించిన నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి రెండు వేల పది నుంచి రెండు వేల పదకొండు నుంచి స్టార్ట్ అయినాయి ఆయన ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి అంచలంచలుగా ఆయన స్వయం కృషితో ఒక నీతి నిజాయితీ మాట కట్టుబడి స్వయం కృషితో ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన వ్యాపారాలు చేస్తున్నాడు మైన్స్ కావచ్చు క్వారీస్ కావచ్చు కాంటాక్ట్ కావచ్చు నా నానా రకాలుగా కాంటాక్ట్ వర్కర్లు చాలా రకరకాల కాంటాక్ట్ వర్క్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ నేపథ్యంలో కార్యకర్తతో ప్రతి ఒక్క నాయకులతో కలుస్తానే ఉన్నారు మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రెడ్డి గారు అదేవిధంగా పెద్దిరెడ్డి మితిరెడ్డి గారు వీళ్ళంతా పెద్దిరెడ్డి ద్వారనాథ్ రెడ్డి గారు సుధీర్ రెడ్డి గారు అందరూ కలుస్తానే ఉన్నారే కానీ ఎవరు ఎక్కడ కానీ పారిపోలే మీ మాదిరి మీరు ఇంకా మీ నాయకుడు ఇటులైపోయినాడు ఆ ఇటీల నుంచి వస్తారా లేదా అని మాకు నమ్మకం లేదు కాకుండా మీ నాయకులను తొందరగా పిలిపించుకొని మాకు ఉండే డౌట్ క్లియర్ చేసిన బాధ్యత మీకుందనేసి కూడా నేను ఒక రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా పెద్దిరెడ్డి రామచంద్ర ముఖ్య అతిథుడుగా మీకు నేను ఘాటుగా హెచ్చరిస్తున్నా ఇంకా మీరు ఎప్పుడైనా కానీ మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే మీరు ఓడిపోతారని చెప్పి మీకు అర్థమైపోయింది మీరు మేము గెలవము మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వమే వస్తుందని చెప్పి మీరు భయపడి ఆ లో మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కాకుండా ఉంది కావున దయచేసి మీ ని కొంచెము రిలాక్స్ కాండి చాలా మంది నాయకులు బయట ఈ ఊరు నుంచి బయట ఊరికి పోతారు రిలాక్స్ కోసం ఎన్నికలు అయిపోయినాక కొందరు పక్క రాష్ట్రాలకు పోతారు కొందరు బయట దేశాలు కూడా పోతారు దానికి తప్పేం లేదు కానీ మా నాయకుడు ఎక్కడ రిలాక్స్ కోసం పోలా పోల ఆయన రిలాక్స్ అందరి నాయకులు ఇక్కడ ఎన్నికలు జరిగినాయి ఇంకో కొత్త స్థావరానికి పోయి రిలాక్స్ అవుతామని ఆలోచించే నాయకులు ఉన్నారు ఇప్పుడు కానీ మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచల్లారెడ్డి గారికి రిలాక్స్ ఎప్పుడు అడుగుతుందంటే ప్రజల్లో సంతోషంగా అందరూ నవ్వుతా మాట్లాడతా ఆయన కంటే కనబట్టే అప్పుడే ఆయన రిలాక్స్ అదే ఆయన మనస్తత్వము ఆయన శరీరము అను అనువు ప్రజాశ్రేయస్సుకి అంకితమైపోయింది కావున మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి నుంచి ఇంకో మాట ఎవరైనా మాట్లాడితే మర్యాద ఉన్నదనేసి కూడా ఆయన ఒక ముఖ్య అనుచరుడుగా నేను మీ మీ అందరికి కూడా కూడా అందరి సమక్షంలో అట్లా నా ఇప్పుడు చూసుకున్నట్లయితే సేమ్ మేనిఫెస్టోతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది చెప్పినారు ఇప్పుడు చాలా చోట్ల కేంద్రం నుంచి కూడా కూటమి గెలిచిపోతుంది చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఇప్పుడు నిజంగానే వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం వస్తుంది చెప్పేసి మీరు ఎట్లా చెప్పగలరు కేవలము మా జగనన్న ఇచ్చిన పథకాలే మాకు ధైర్యం అదేవిధంగా మేము నేను ఒక రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా రాష్ట్రం అంతా కూడా తిరిగిన వ్యక్తిని నేను అదేవిధంగా ఇప్పుడు అన్ని చోట్ల చూస్తే కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కార్యకర్తలు చాలామంది ప్రజలందరూ కూడా మొగ్గు చూపించినారు మా ప్రజలందరూ కూడా ఏకదాటిగా బీజేపీ తెలుగుదేశం జనసేన అందరూ ఒకటి అయితే కూడా కేవలం బీద సాదా ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు ప్రజల్లో చాలామంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అభిమానము గౌరవము చూపించినారు ప్రేమ చూపించినారు అది బాగా జగమెరిగిన సత్యం కావున ఎటువంటి మొదటగా మీరందరూ మీడియా వాళ్ళందరూ నా నన్ను పైన నా పైన ప్రేమతో గౌరవంతో నాకు సర్వసమైన గార్భాజ పెద్దిరెని రామచంద్ర గారి శిష్యులు ఆకలి గజేంద్రాన్ని నమ్మి మీరు నా దగ్గరకు వచ్చిన దానికి మీ మొదట మీ అందరికి కూడా సవినంగా వినయంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు జరుపుకుంటున్నాను మీరు మంచి సమయంలో మంచి నా దగ్గర రావడం జరిగింది నేనే మిమ్మల్ని పిలిపించి మీతో ఆ సందర్భంలో మీరందరూ రావడం నా అదృష్టంగా భావిస్తున్నా నేను ఇంతకుముందు ఒక మాట చెప్తాను స్టార్టింగు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్తామంటే అప్పుడు మీరు లండన్కి వెళ్ళిపోతాడు ఇంక ఇండియాకి రాడు ఇది ఇక్కడ నుంచి ఇంకో షిఫ్ట్ ఇంకో ఫ్లైట్ పోతా ఉంది దాంట్లో డబ్బు పోయింది డాలర్స్ పోయినాయి డైమండ్స్ పోయినాయి అని ఏదో రకరకాల ఇదిగా మా పైన నిందపో వేరే పార్టీ వాళ్ళందరూ కలిపి ఇప్పుడు ఎవరు అంటే నా గాడ్ ఫాదర్ పైన పడినారు మీకు ఒక మాట చెప్తున్నా మీరు నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రెడ్డి గారి పైన మాట్లాడేదానికి ఎవరికే కానీ అర్హత లేదు కారణం ఎవరంటే మీరు అందరూ కూడా రాజకీయాలు నమ్ముకొని ప్రజలను మోసం చేసి పైకి వచ్చిన వ్యక్తులు మీరు కానీ నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి ఎస్వి యూనివర్సిటీలో నుంచి చదివి అప్పటి నుంచి కూడా ఒక నాయకుడిగా తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంటూ వచ్చి అంచెలు అంచెలుగా ఎదుర్కొంటూ రాజకీయంలో వచ్చినాడు అదేవిధంగా ఒక చిన్న కాంటాక్ట్ వర్క్ నుంచి ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో కాంటాక్ట్ చేసే వరకు ఎదిగినాడు నా గాడ్ ఫాదర్ రెండు వేల పది నుంచో రెండు వేల పదకొండు నుంచో వ్యాపారాలు స్టార్ట్ అయినాయి ఈరోజు బయట దేశాల్లో కూడా చాలా ఉన్నాయి ఈరోజు కొత్తగా ఇప్పుడు ఎలక్షన్ అయ్యింది పంపిస్తామంటున్నారు ఈరోజు కొత్తగా పంపిన ఇతర సౌత్ ఆఫ్రికాకు కూడా కొన్ని నేర్లకు ముందే వెహికల్స్ ఇటు నుంచి పంపించడం జరిగింది పిఎల్ఆర్ సంస్థ తరపున పిఎల్ఆర్ సంస్థ నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి గారు నిర్మించే పెద్ద సంస్థ అది ఆ సంస్థ ఇప్పుడు ఒక రెండో మూడో అనుబంధ సంబ సంస్థలు కూడా యాడ్ అయినాయి అవి కూడా పెద్దిరెడ్డి గారిగా ఇవి ఇంతలో మాత్రానికి ఎప్పుడు ఆడికి వెళ్ళిపోతాడు ఇంక రావడం అనడము ఆయన దూషించేంత అర్హత యువకే లేదనేసి కూడా నేను ఆయనకు ముఖ్య అనుతుడిగా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ముఖ్య అరుధుడిగా అందరికీ సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నా మీ అందరి తరఫున ఇప్పుడు మిమ్మల్ని అందరి మీ అందరి తరఫున నేను ఇంకో ప్రశ్న ఈ రోజు చంద్రబాబు నాయుడు కూడా ఇటలీకి పోయినాడు అంటే ఆయన కూడా దేశం వదిలేసినట్లే కదా ఓకే నా గా ఫాదర్ వెళ్ళిపోతున్నాడు ఇంకా రాడు అంటే చంద్రబాబు నాయుడు కూడా ఇంటి నుంచి రాడా వస్తాడు కదా మీకు మీ నాయకుడు వస్తాడని మీకు ఎంత నమ్మకము ధైర్యం ఉందో మా నాయకుడు పోలా మా నాయకుడు ఇక్కడే ఉన్నాడు కానీ ఒక వ్యాపార రీత్యా వెహికల్స్ పంపిస్తున్నాడు తప్ప మా నాయకుడు ఎక్కడికి పోల మీ నాయకుల మాదిరి ఎన్నికలకు వచ్చి ప్రాపేదే మా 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 పనిక్రాన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పడము అది చేస్తామని ఇది చేస్తామని చెప్పడమే కానీ మా నాయకులు అత్తగారు మాట కట్టుబడి ఉంటారు ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారన్నా పెద్దిరెడ్డి గారు మిథున్ రెడ్డి గారన్నా పెద్దిరెడ్డి ద్వారకరెడ్డి గన్నా పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి గారన్నా ఒక బ్రాండ్గా ఏర్పడినారు వాళ్ళు వాళ్ళ పెద్ద నా ముఖ్యంగా నా పెద్దిరెడ్డి కుటుంబంలో నా గాడ్ ఫాదర్ కావచ్చు మిత్రురా కావచ్చు మిత్రుల ద్వారకా మా మనందరి కుటుంబ సభ్యుడు ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారనేసి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నా అదేవిధంగా మళ్ళీ మంత్రివర్గంలో ఇప్పుడు ఏదైతే మంత్రివర్గంలో నా గాడ్ ఫాదర్ ఉన్నారు అదే మంత్రివర్గంలో కొనసాగుతూ నెక్స్ట్ డిప్యూటీ సీఎం పదవి కూడా నా దాటపాదర్ పెద్దిరెడ్డి రామచంద్రరాయుడు గారికి దక్కుతుంది అనేది కూడా ధీమా వ్యక్తం చేస్తున్నా ఎప్పుడు మేము వైఎస్ఆర్ కుటుంబం ఆకుల కుటుంబం వెళ్ళినప్పుడు వైఎస్ కుటుంబానికి పెద్దిరెడ్డి కుటుంబానికి శ్రేయస్సుకే ఈ ఆకుల కుటుంబం అనేది కూడా సమీనంగా వినయంగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజేంద్ర సార్